Allare Allari.
Bale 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 MOGADIVOY.
Bisha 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 Bisha. Call me Bond, James Bond.
బాండ్లా లేవు, బాతులు పట్టేవాళ్ళ ఉన్నావు.
నువ్వు మరీ మంగా, బాతులు పట్టేవాడి చేతిలో గన్ ఎందుకు ఉంటదే? గాలం ఉంటుంది గాని.
నేనేదో జోక్ చేద్దాం అనుకున్నాను కానీ నిన్ననడంలో తప్పేం లేదు. లేకపోతే బాతులు ఎవడైనా గాలంతో పడతాడా?
అంటే బాతులు కూడా నీళ్లలో ఉంటాయి కదా, అందుకని అనేసా. అయినా నువ్వు ఇంత షార్ప్గా క్యాచ్ చేస్తావు వాడికి తెలుసే.
సర్లే గాని సడన్ గా ఈ బాండ్ వేషాలేంటి?
ఆ ఇందాకే జేమ్స్ బాండ్ సినిమా చూసొచ్చా. ఆ సినిమా చూశాక నాలో బాండ్ నిద్రలేచాడు. బహుశా తెలుగులో నాకంటే బాండ్ క్యారెక్టర్కి ఎవరు పెద్దగా సూట్ అవరు అనుకుంటా.
ఆ జెండు బాంబ్ ఫేసేసుకుని నువ్వు జేమ్స్ బాండ్ ఏంట్రా బాబు? అసలు బాండ్ అంటే మా బాబాయ్, బాండ్కి బ్రాండ్ అంబాసిడర్.
బా, మన పెళ్ళైనప్పటి నుంచి ఊతర కొడుతున్నావే మీ బాబాయ్ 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 అని. ఎవడో మీ ఫ్యామిలీ ఫోటోలో సొట్టడిపోయిన సొరకాయలా ఉంటాడు, ఆడేగా మీ బాబాయ్.
రెస్పెక్ట్, మా బాబాయ్ విషయంలో రెస్పెక్ట్లో ఇంచు తగ్గినా నువ్వు ఇంటెన్సివ్ కేర్లో ఉంటావు, జాగ్రత్త.
అబ్బా, అంత తోపా?
అసలు తోపనే పదం పుట్టిందే మా బాబాయ్ వల్ల.
బద్ధకంతో ఉన్న బర్రెలా ఉంటాడే ఆడు బాండేంటి?
రాంబాబు, మా బాబాయ్ తక్కువ చేసి మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు చెప్తాను విను. ఆయన అండర్ కవర్ ఆపరేషన్లో ఉన్న అసలు సిసలు తెలుగు జేమ్స్ బాండ్.
అబ్బో, నేను మరీ అంత ఎర్రిపప్పలా కనిపిస్తున్నానా?
వెర్రిపాపలా కనిపిస్తూ ఎదుటి వాళ్ళని వెర్రిపాపలు చేయడంలో మా బాబాయ్ చాలా స్పెషల్. అందులో ఆయన తెలివితేటలు లెక్క పెట్టడం ఎవ్వరి వల్ల కాలేదు.
ఎవరి వల్ల కాలేదంటే బహుశా అవి తెల్ల ఎంట్రుకలు అయి ఉంటాయి, తెలివితేటలు అయ్యి ఉండవు. అంటే తెలివితేటల్ని ఐక్యూతో కొలుస్తారన్నమాట.
హలో, ఐన్స్టీన్ కంటే ఎక్కువ ఐక్యూ మా బాబాయ్కే ఉందని అప్పట్లో మా ఊళ్ళో కేబుల్ టీవీలో చూపించారు.
మీ ఊళ్ళో ఐన్స్టీన్లో తెలివైన వాడంటే ఆడే సైకిల్గా ప్యాచ్లేసేవాడు అయి ఉంటాడు.
నాకు తెలిసినంత వరకు ఇండియాలోనే మా బాబాయ్ని మించిన తెలివితేటలు గలవాడు లేడు.
బా బాబోయ్, ఆపేవే ఆపే నువ్వు. మీ బాబాయ్ పురాణం వినలేకపోతున్నానే బాబు.
మా బాబాయ్ తెలివితేటలు వినడానికి చచ్చిపోతున్నావు, ఎల్లుండి వస్తున్నాడు. ఇక డైరెక్ట్గా ఆయన తెలివితేటలు చూస్తే ఏమైపోతావో.
అంత లేదు, మీ అతి తెలివి బాబాయ్ని ఇక్కడున్న రోజులు యదవం చేసి తెలివితేటల్లో ఆయన కన్నా నేనే తోపని నిరూపిస్తా.
వద్దులేరా బాబు, దానికి నీ తెలివితేటలు సరిపోవు.
అమ్మని, నువ్వింత మాట నాకు నేను ప్రూవ్ చేసుకోలేకపోతే రాంబాబన్న నా పేరుకే మచ్చ. అన్నట్టు మీ బాబాయి మన పెళ్లికి రాలేదనుకుంటా?
లేదు, మన పెళ్లి టైం నుంచి ఇప్పటిదాకా మా బాబాయ్ బర్మాలో బాత్రూములు కడిగే వాళ్ళ నటిస్తూ గూఢాచార్లా పనిచేయడం వల్ల కుదరలేదు.
సో నేనెలాగుంటానో మీ బాబాయికి తెలీదు కాబట్టి నేను నీ మో నేను నీ మొగుణ్ణి కాదు, ఈ ఇంటి పనోణ్ణని మీ బాబాయిని నమ్మించి ఆయన్ని ఎర్రి పప్పని చేస్తా.
ఛాన్సే లేదు, నిమిషాల్లో కనిపెట్టేస్తాడు. అనవసరంగా ట్రై చేసి వెదవ్వకు.
నాకు నువ్వు కోఆపరేట్ చేయి, మీ బాబాయికి అంత సీన్ లేదని నిరూపిస్తా.
ముందు ఎవరో ఒకరిని వెదవం చేసి చూపించు, అప్పుడు ఒప్పుకుంటాను, అప్పుడు నీకు కోఆపరేట్ చేస్తాను.
ఇప్పటికిప్పుడు ఎదవం చేయడానికి మనకి ఏ ఎదవ దొరుకుతాడబ్బా? ఉన్నాడుగా మన మహానుభావుడు మోహన్ గారు. మంగా, నువ్వు పదంతే పద.
పదా.
ఇప్పుడు నేనేమన్నానని నా మాట విను.
మీరేమన్నా సరే నేను వెళ్తానంతే.
అది కదే, నేను వెళ్ళమనే కదా నేను చెప్పేది, నువ్వు అర్థం చేసుకో.
మీరే నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను వెళ్తాను.
ఏమండే ఎందుకు గొడవ పడుతున్నారు?
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
మీరైనా చెప్పండి సార్.
దాకలా నోరేసుకొని పడుతుంది కదా, దాన్నే అడుగు.
తిన్నాకైనా చెప్పండి, చెప్పాకైనా తినండి.
నేను మా పుట్టింటికి వెళ్తానంటే మా ఆయన వెళ్ళమన్నాడు, అందుకే గొడవ పడుతున్నాను.
ఎవరైనా పుట్టింటికి వెళ్ళొద్దంటే గొడవ పడతారు, నువ్వేంటి రాజు వెళ్ళమంటే గొడవ పడుతున్నావు?
నేను వెళ్తానంటే మా ఆయన వద్దనాలి, నన్ను ఆపడానికి ట్రై చేయాలి. అలాంటిది ఎప్పుడు వెళ్తానా అని ఎదురు చూసినట్టు వెళ్తాననగానే వెళ్ళు అన్నారు. అంటే నా మీద ప్రేమ లేదనే కదా.
ఓ,
అలా ఎందుకు అనుకుంటున్నారు?
అలాగే అనుకుంటుంది రాంబాబు.
ఎందుకని?
మొగుడు మొగలి పువ్వు అనే సీరియల్లో మొగుడు పెళ్ళాం పుట్టింటికి వెళ్తాను అంటే కాళ్ళు పట్టుకుని బతిమలాడతాట. నేను అలా చేయలేదని, నాకు దాని మీద ప్రేమ లేదని గొడవ పడుతోంది.
ఈయన్ని ఎదవం చేసే టైం ఇదే.
రాంబాబు, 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 ఏమైందయ్యా?
సార్, మీ ప్రేమానురాగాలు చూసి నా కాలు చెయ్యి పడిపోయినా సార్.
అయ్యో, కాళ్ళు పడిపోయినా పర్వాలేదు, చేయి పడిపోతే ఎలా తింటావు రాంబాబు?
నువ్వు ఊరుకోవే, వాళ్ళ ఆవిడ తినిపిస్తుంది.
మోహన్ గారు, నాకింత జరిగిన ఆవిడ మిషన్ ఆపలేదు చూశారు. ఆవిడ డెడికేషన్కి నాకు ముచ్చటేస్తుంది సార్.
రాంబాబు ఊరుగా, కాళ్ళు చేతులు పడిపోయినా నీ ఎటకారం మాత్రం తగ్గలేదే.
ఏంటిప్పుడు అంటే నాకు కాలు చెయ్యి పడిపోయిందంటే మీరు నమ్మేశారా? ఏమంగా చూసావా, ఎవడో ఒకరిని ఎదవం చేయమన్నావు, మోహన్ గారిని అలా ఎదవం చేశాను.
ఎదవని ఎదవని చేయడం పెద్ద వింతే ఉంది.
మంగ, మీరు ఆడుకోవటానికి నేనే దొరికానా?
అంటే మాకు తెలిసిన ఎదవ మీరే కదా మోహన్ గారు.
ఎదవం చేయటంలో కూడా ఏదో రెస్పెక్ట్ ఒకటి.
రాంబాబు, ఈ వెదవని సారీ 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 వేరే వాడి వెదవని చేసి చూపించు.
సార్
ఏంటి చేయాలి?
అయ్యో ఏమైంది సార్, ఏమైంది?
ఏమైందా? నువ్వు ఇచ్చే కల్తీ పాల వల్ల నా కాలు చేయి పడిపోయిందిరా.
అయ్యో బాబోయ్, మీరు బిల్లు కట్టపోయినా పర్లేదు కానీ ఇలా ఎక్కడ అనమాకండి సార్, నా బేరాలన్నీ పోతాయి. కావాలంటే ఆరు నెలల పాటు పాలు ఫ్రీగా పోస్తాను.
అయ్యో,
ఉట్టిపాలు పోస్తావేమో, జున్నుపాలు పోయి.
అలాగేనమ్మా.
ఇప్పుడు ఏమంటావే, కోఆపరేట్ చేస్తావా?
అలాగే.
ఆహా, నన్ను ఎరిపప్పం చేస్తే చేసావు గానీ కత్తి లాంటి ట్రిక్ నేర్పించావు. నేను ఈ ట్రిక్కుతో పేపర్ వాణ్ణి కేబుల్ వాణ్ణి ఎలా బోల్తా కొట్టిస్తానో చూడు.
Sir, paper bill, current bill.
ఇప్పుడు చూడవయ్యా. ఇక నేను బిల్లు కట్టనయ్యా. నిన్న నువ్వు వేసిన పేపర్ దెబ్బకి నా బ్రెయిన్కి దెబ్బ తగిలి పెరాలటిక్ స్ట్రోక్ వచ్చి మాట కూడా పడిపోయింది తెలుసా?
ఆహా. సార్, నెక్స్ట్ మంత్ కూడా కలిపి తీసుకుంటున్నా. బిల్లు ఎగ్గొడదామని ఎదో డ్రామాలు దబ్బారనుకోండి, దాన్ని నమ్మడానికి నా పేరు మోహన్ కాదు. ఉంటా.
ఓరి దొంగ వెధవ. రాంబాబు, నేను నీలాగే యాక్ట్ చేశాను కదా, వాడిని ఎందుకు వెధవం చేయలేకపోయాను?
సార్, మాట పడిపోయిందని మీరు మాట్లాడితే ఆడు ఎలా నమ్ముతాడు సార్? రాజీ గారు, ఇలాంటి ఎర్రిపుష్పంతో మీరు ఉన్నాం కన్నా మీరు పుట్టింటికి వెళ్ళిపోవడం బెటర్ అండి.
Rambabu, you are crossing your limits.
చా, అయితే పేపర్ ఆడే కామెడీ సీన్ని ఆఫీస్లో చెప్పమంటారా?
వద్దులే.
ఏమండి, మీరు వచ్చి మా పుట్టింట్లో డ్రాప్ చేసి వెళ్ళండి.
మళ్ళీ నేనెందుకే ఛార్జీలు బొక్క?
వెళ్ళండి సార్, బస్సు ఆగినప్పుడల్లా ఆవిడ తినటానికి ఏదో ఒకటి తెచ్చివ్వాలి కదా.
కరెక్ట్ గా చెప్పావు మంగ, రండి.
అది కాదే
Manga, get ready to make your బాబయ్య ఎర్రి the flower.
బాబాయ్
పోయాడా?
బాబాయ్ చెప్పు. అవునా, నీకోసం ఎదురు చూస్తున్నాను. ఓకే ఓకే, ఇదిగో నేను ముందే చెప్తున్నాను, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతే కుదరదు, సరేనా?
సంవత్సరం ఉంటే సరిపోద్దా?
నీ ఫేవరెట్ డిషెస్ ఏంటో చెప్పు, అవన్నీ చేసి ఉంచుతాను.
ఈ మొక్క తెలిస్తే పాపం రాజీ గారు పుట్టింటికి ఎల్లుండేవాళ్లే కాదు.
సరే బాబాయ్, నేను నీకోసం సహస్ర నయనములతో ఎదురు చూస్తూ ఉండేదను. త్వరితముగా రెండు.
ఒసే, అంతా బానే ఉంది గాని చివరాఖర్లో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటా తొందరగా రండి అనే బదులు సహస్ర నయనములతో ఎదురు చూచుచూ ఉండేదను త్వరితముగా రండు అని ఎందుకన్నావో అర్థం కాలేదు సుమి.
మా బాబాయ్కి స్వచ్ఛమైన ప్రాచీనమైన సంప్రదాయబద్ధమైన తెలుగంటే పిచ్చి ఇష్టం.
ఆహా, ఇదొక్కడు చాలే మీ బాబాయిని ఫ్లాట్గా పడేయడానికి. ఎంతకీ ఎప్పుడు దిగుతున్నాడు మీ బాబాయ్?
ఇంకో గంటలో ట్రైన్ ఎక్కుతున్నాడట.
దేవుడా, చంపేశావు. ఈ ముక్కు ఎంత లేట్గా చెప్తున్నావంటే? అయినా నువ్వేగా మీ బాబాయ్ రెండు రోజుల్లో వస్తాడన్నావు, సడన్గా మళ్ళీ ఇప్పుడు గంటలో ట్రైన్ దిగుతున్నాడు అంటావేంటి?
మా బాబాయ్ అంతే, చెప్పింది చేయడు, చేసింది చెప్పడు.
రాంబాబు, ఏం చేస్తున్నావు?
ఏమే మర్చిపోయావా? ఈ ఇంట్లోకి మీ బాబాయ్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి నేను ఈ మొగుడు రాంబాబుని కాదు, ఈ ఇంటి పనుణ్ణి. ఎందుకంటే మీ బాబాయ్ ఉన్నంతకాలం ఆయన్ని ఎరిపపం చేస్తానని చెప్పాగా, అందుకు ఈ ఫోటో ఫ్రేమ్స్ అన్ని దాచేస్తా.
నువ్వెంత సీరియస్గా తీసుకుంటాను అనుకోలేదు రాంబాబు.
నేను రాంబాబుని కాదు, ఆ నేనెవరినో ఇప్పుడు చెప్పను అంతే.
ఎక్కడికి?
మీ బాబాయ్కి మస్కా కొట్టడానికి
అయ్యా, ఏంటో.
Manga,
బాబాయ్, my James Bond.
my darling Manga,
Yes బాబాయ్, బాబాయ్, పో బాబాయ్, నేను నీతో మాట్లాడను.
Manga, Manga. ఎందుకు my sweet heart?
నువ్వు నా పెళ్ళికి రాలేదు కదా.
నువ్వు మాత్రం నా పెళ్ళికి వచ్చావా?
సరిపోయింది సంబడం. మన పెళ్లికి అది పుట్టలేదు కదండి, ఎలా వస్తుంది?
అబ్బా, నేనేదో నా మంగా డార్లింగ్తో జోక్ చేస్తుంటే నువ్వేంటే మధ్యలోకి వస్తావు? ప్రతిదానిలో నేను ఒక దాన్ని ఉన్నట్టు మధ్యలోకి దూరిపోతావు.
అనండి అనండి, అందరూ నన్నే అనండి.
కట్టే ముందా కుళాయి కట్టే. నువ్వు నిజంగానే ఏడుస్తున్నావు అని అమ్మాయి కంగారు పడుతుందే.
అంటే పిన్ని?
ఏమీ లేదమ్మా, సంవత్సరానికి ఒకసారి ఇంటికొచ్చే నన్ను చూసి మీ పిన్నికి ఎమోషనల్ మోషన్ అనే హార్మోన్ ప్రాబ్లం వచ్చిందనమాట. దానివల్ల ఏడుపు రాకపోయినా సరే ఏడుపు వచ్చిందన్న ఫీలింగ్తో ఏడుస్తూ ఉంటుంది.
సరే బాబాయ్, ఇంతకు మీ లగేజ్ ఎక్కడా?
ఆ ఒరే కావుడు,
వచ్చుచుంటిని మహాప్రభో.
అడుగోనమ్మా.
బాబాయ్, ఎవరితను?
ఇతను
గురువర్యా, మీకెందులకు శ్రమ, నేను సెలవిచ్చెదను. ప్రణామములు. నా నామధేయము కాముడు. నేను మీ పినతండ్రి వారి వద్ద నూతనముగా నియమితుడైన సేవకుడను.
అదేనమ్మా, నా దగ్గర కొత్తగా చేరిన పనోడన్నమాట. అసలు ఇతను నా దగ్గర పనిలో ఎలా చేరాడంటే
ధూమపాన శకట ప్రయాణికుల ప్రాంగణ సముదాయమునందు
<laughs> రైల్వే స్టేషన్ అమ్మా.
కర్మ.
ఒక చోరుడు మీ పినతండ్రి పినతల్లిగార్ల వద్ద వస్తు సముదాయపు పెట్టెలను చాకచక్యముగా తస్కరించి పారిపోవుచుంటే నేనా చోరుడిని వెంబడించి నా భుజబలముతో అతనిని అడ్డగించి బంధించి రక్షకభటులకు అప్పగించి తిని.
అయ్యో
నా పరాక్రమమునకు మెచ్చి మీ పినతండ్రి గారు నాకు వారి వద్ద ఉంటూ వారిని సేవ చేసుకునే మహాభాగ్యం ప్రసాదించితిరి.
అయ్యో,
<laughs> షార్ట్ కట్లో చెప్పాలంటే మా లగేజ్ ఒక దొంగోడు ఎత్తుకెళ్తుంటే ఈ కాముడు పట్టుకున్నాడమ్మా, అందుకే వీడిని నేను పనిలో పెట్టుకున్నాను.
అర్థమైంది బాబాయ్, కానీ తెలియని వాణ్ణి పనిలో ఎలా పెట్టుకున్నారు?
తెలుగు బాగా వచ్చని పెట్టుకున్నారమ్మా. మీ బాబాయికి ఇలా ప్రాచీన గ్రాంధిక తెలుగు మాట్లాడేవాళ్ళంటే ఇష్టం కదా.
నేనిచ్చిన హింటిని బాగానే వర్కౌట్ చేశావు.
మరేమనుకున్నావు ఈ రాంబాబు అంటే?
బాబాయ్, చూచుటకు మీ కాముడు పనివాని వలె కనిపించడం లేదు.
అంటే అమ్మా, నేను మీ వలే గొప్ప కుటుంబములో మంచి కుటుంబంలో పుట్టి తిని, కాని దురదృష్టవశాత్తు నన్ను కన్న నా తల్లి నన్ను అనాథ ఆశ్రమమునందు విడిచిపెట్టినదని అచటి వారు చెప్పి ఉన్నారు.
నువ్వు అనాథవా? అయ్యో
బాబు బాబు
ఆపు ఆపు. కాముడికి ఇప్పుడు మనం ఉండి చచ్చాం కదా, ఇంకెందుకు ఏడుపు? అదమ్మా సంగతి.
గురువర్యా, మీ అమ్మాయిని చూసిన ఎడల తప్పిపోయిన నా భార్య జ్ఞప్తికి వచ్చి నా మనసు కలవరపడుచున్నది. నా సతీమణి నామధేయము కూడాను మంగే.
కాముడు, స్టేషన్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు నువ్వు అక్కడవే ఉంటున్నానన్నావు.
ఆ అనినా ఆ నా భార్య తప్పిపోయి ఒంటరిగా జీవించుచుంటిని కాబట్టి నేను ఒక్కడినే అని సెలవిచ్చి తిని. అయినను ఏమైనది, ఇప్పుడు నాకొక తోడు దొరికినది.
ఏంట్రా?
ఆ అదియే నేను మీ గురించి సెలవిచ్చుచుంటిని గురువర్యా.
ఆ
అవును, ఇంతకీ మీ ఆయన ఎక్కడా?
అదే
బయటికి వెళ్ళి ఉండెదరు.
బయటికి వెళ్ళారు, వచ్చేస్తారు. సరే బాబాయ్, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. కాముడు, వీళ్ళ లగేజ్ని బెడ్రూమ్లో పెట్టు.
అది ఎచట ఉన్నదో తమరు కాస్త చూపించినచో.
ఆ పద చూపిస్తాను.
ఆ చూచితివా శ్రీమతి, నా బుద్ధి కుశలతకి నీ మనసు అధోగతి అయినట్లున్నది కదా.
చాప, నువ్వు నీ భాష వినలేక చస్తున్నాను. కాస్త మామూలుగా మాట్లాడు.
ఓకే, ఏమన్నావే?
ఆ
మీ బాబాయ్ బాండు గీండు గా చెప్తే బాగోదు గాని బాగా గొప్పలు చెప్పావు కదే, నిమిషంలో కనిపెట్టేస్తాడన్నావు, ఇప్పుడు ఏమంటావే?
ఏమో మా బాబాయి నిన్ను టెస్ట్ చేస్తున్నాడేమో.
ఆహా, ఈ కవరింగ్లకేం తక్కువ లేదు.
ఆ అప్పుడే ఏమైంది? మా బాబాయ్ వాళ్ళు వారం రోజులు ఇక్కడే ఉంటారు కదా.
మంగా, మీ బాబాయ్ మన దగ్గర ఎన్ని రోజులుంటే అన్ని రోజులు ఆయన్ని ఎర్రిపప్పని చేస్తా.
ఆ నీ మటుకు నువ్వు పనోళ్ళు యాక్ట్ చేసావు సరే. మీ ఆయన ఎక్కడంటే ఊరెళ్ళాడు అని చెప్దామనుకుంటుంటే రెచ్చిపోయి బయటకెళ్ళాడు, కాసేపట్లో వచ్చేస్తాడు అని నాతో కమిట్ చేయించేశావు.
కరెక్టే కదా?
ఇప్పుడేం చేస్తావు?
ఏముందే, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు.
మరి కానీ దరిద్రాలే కానీ ఉపాయాలు ఎప్పుడొచ్చి చేస్తాయి?
మొదలెట్టారా? ఇది కూతురిల్లని కూడా చూడరా? ఎక్కడికెళ్ళినా ఇలా ప్రతిదీ పరీక్షిస్తూనే ఉంటారా? మీ గూఢాచారి బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు.
నువ్వు ఉండవే, ఏ పుట్టలో ఏ పావుందో ఎవరికి తెలుసు?
ఏమండి, అల్లుడుగారు వచ్చారంటే మీరిలా వెతకడం చూసి ఏమైనా అనుకుంటారు.
రావాలి కదా.
ఏమండి?
ముదురు బెండకాయలా ఉన్నాడు, కొంపదీసి మంగమ్మగుడు కాదు కదా?
ఏమో, నాకు అలాగే అనిపిస్తోందండి.
వీళ్ళెవరు? కొంపదీసి రాచి వీళ్ళ హోటల్లో ఖాతా ఓపెన్ చేసి కడుపు నిండా తిని బిల్లు ఎగ్గొట్టేసి వచ్చేసిందా ఏం పాడు, వసూలు చేసుకోవడానికి వచ్చినట్టున్నారు. మీరు
గురువర్యా, ఇంకా మీరు సందేహించుచుంటిరి ఎందులకు? ఆ తేజస్సు ఆ వచస్సు చూసిన ఎడల మీకు అర్థము అవలేదా? ఆయనే మీ అల్లుడు గారు.
చివరికి ఆ మోహన్ గారిని నాకు మొగుని చేస్తావా? చెప్తా నీ పని.
ఈడు మా మామగారేంటయ్యా?
కొంచెం అడ్జస్ట్ సార్.
కొంపదీసి మా అత్తగారికి అనఫిషియల్ ఆర్కెస్ట్రా కాదు కదా?
అవును, అల్లుడు గారిని చూడగానే ఈయనేమో అల్లుడు గారని ఎలా చెప్పారో కావుడు?
ఎలా చెప్పాననినా? ఆ ఈయనని చూడగానే బాహుబలిని చూసిన దేవసేన వలె అమ్మగారి సిగ్గు మొగ్గలైతే ఈయనే మీ అల్లుడు గారని ఊహించి తిని నా ఊహ నిజమైనది.
ఈయన నాకు ఏ రకంగా మామగారు అవుతారో రా
బాబుగారు, పెద్దలను చూడగానే నమస్కారములు పెట్టి సంస్కారము తెలుపవలే గాని ఇలా ప్రశ్నలు సంధించుచుంటిరేమిటి అల్లుడు గారు?
అలా గుడ్ల గుబులు చూస్తారేంటండి? మా బాబాయి పిన్ని.
మంగ బాబాయ్ పిన్ని నాకు ఏ రకంగా అత్తమామలు అవుతారు? అది కాదు మంగ.
రాంబాబు గారు, మీరలా నిర్ఘాంతపోయి బిత్తర చూపులు చూసినది చాలు. వినమురులై మీకు కన్యాదాతైనటువంటి మీ మామగారి తోడబుట్టిన సోదరుడైనటువంటి మీ చిరమామగారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారము చేయుము.
రాంబాబు
సార్, నేను చెప్పినట్టు చేయండి.
ఏంటి రాంబాబు, ఏం జరుగుతుంది? నాకేం అర్థం కావట్లా.
సార్, వీళ్ళిద్దరూ ఇక్కడ వారం రోజులు ఉంటారు. వీళ్ళు ఇక్కడ ఉన్నంత వరకు మీరు మంగమ్మగుడిగా యాక్ట్ చేసి మంగ బాబాయ్ని అదవం చేయడానికి హెల్ప్ చేయండి.
చేస్తే
సార్, మొన్న మీరు ఇష్టపడ్డ బ్రేస్లెట్ ఉంది గోల్డ్ది, అది మీకు కొనిస్తా.
డీల్ బాగానే ఉంది, కానీ ఎవరినో పట్టుకుని మామగారు అంటే మా ఆడు ఫీల్ అవుతుంది రాంబాబు.
ఎందుకు ఫీల్ అవుతుంది సార్? ఎలాగో రాజీగారు ఊళ్ళో లేరుగా, ఆవిడ రావడానికి వారం పట్టుద్ది. ఈలోగా డ్రామా అయిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, నా పేరు రాంబాబు కాదు, కాముడు. వాళ్ళ దగ్గర పనుంది.
మంతనాలు జరిపింది చాలు, ఇక పైకి లేచి చావండి.
ఇంతసేపు ఏం మాట్లాడుకుంటున్నారు?
ఆ అంటే గురువర్య, తమరు వీరి కళ్యాణమునకు గైర్హాజరు కావడం వలన వీరు అలకపాన్ పెక్కి మీరెవరో గుర్తించినట్టుగా నటించుతున్నారని సెలవిచ్చితిరి.
అవునా బాబు?
అవునవును, నీకు కూడా అదే చెప్పాను కదా రాజీ.
రాజీయా? అమ్మాయి పేరు మంగ కదా, రాజీ అన్నావేంటి?
ఆ అల్లుడు గారి సహోదరి అయ్యుండును.
ఏంటి చెల్లెల? రాజీనా చెల్లెలా?
ఆ గురువర్య, మీరిరువురు ప్రయాణ బడలికతో అలసిపోయి ఉండెదరు. అందువలన కాసేపు విడివిడిగా స్నానమాచరించి విశ్రాంతి తీసుకొనుము.
అవునవును,
ఆ
రండి బాబాయ్, రండి.
రావే.
నువ్వు వీడి దుంప తెగ రాజీ నాకు చెల్లించేస్తాడా? అది కానీ విందంటే నా మాడుకు చిల్లు పెడుతుంది.
త్వరగా ఫ్రెష్ అయ్యండి, కాఫీ పెడతాను. అసలు నిన్ను
రాంబాబు,
అరవదో. అయినా నా పేరు రాంబాబు కాదు, కాముడని చెప్పాగా.
నేను నచ్చింది పేరు మర్చిపోయి కాదు, నాకెక్కడో మండి.
సార్, మీకు ఎక్కడ మండిందో తెలుసుకోవచ్చా?
నన్ను మంగకి మొగుండు చేసావు ఓకే, కానీ నా పెళ్ళానికి అన్యాయం చేసావు కదయ్యా.
హోల్డ్ ఆన్, నేను మీ పెళ్ళానికి మిమ్మల్ని అన్యాయం చేయలా, రాజీ గారినే మీకు చెల్లెల్ని చేశా.
మరి ఏ రాయి అయితేనే పళ్ళు ఊడగొట్టుకోవడానికి.
ఏం సార్, ఏదో మీ ఆవిడ పక్కనే ఉంటే మీతో ఆవిడ చెల్లి అని పిలిపించినట్టు ఫీల్ అవుతారు. ఆవిడ మీ పక్కన లేదుగా, అయినా తప్పు మీది. మంగని మంగని పిలవకుండా రాజీ అని పిలిచారు.
అంటే క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అవడానికి కొంచెం టైం పడుతుంది కదా.
హలో, క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యాను కదా అని ఇష్టం వచ్చినట్టు బొసే గిసే అని పిలవడాలు, నన్ను టచ్ చేయడాలు చేస్తే తోట తీస్తా.
ఏంటి రాంబాబు ఇలా ఆర్డర్లు వేసి ఆంక్షలు పెడితే ఆస్కార్ పెర్ఫార్మెన్స్ ఎలా ఇస్తావు?
ఆ, మీరు ఆర్డినరీ పర్ఫార్మెన్స్ ఇస్తే చాలు, ఆస్కార్ పర్ఫార్మెన్స్ అక్కర్లేదు.
అంతా బానే ఉంది. ఈ నాటకం అంతా ఎందుకు? వాళ్ళ బాబాయిని వ్యధం చేయటం ఎందుకు?
ప్రపంచంలో వీళ్ళ బాబాయ్ కన్నా తెలివైన వాడు లేడని గొప్పలు చెప్తుంటే మీ బాబాయ్ నేను ఎరిపప్పం చేస్తానని చెప్పా అందుకు.
ఓ,
ఏంటి మాస్టరు, ఏంటి అంతలా ఆలోచిస్తున్నారు? ఓ, వాళ్ళ బాబాయిని ఎలా ఎదవం చేయాలా అనే.
ఇంచుమించు అలాంటిదే. ఇంట్లో ఇంత తెలివైన వాడిని నన్ను పెట్టుకొని ఇంత రిస్క్ ఎందుకు చేస్తున్నావా అని. ఏంటి అర్థం కాలేదా? మీ బాబాయ్ కంటే తెలివైన వాడిని ఈ మోహన్ ఇక్కడున్నాడని నన్ను చూపిస్తే సరిపోతుంది కదా. ఏమంగా?
రేయ్ ఆపరా రేయ్, నువ్వు నీ సోది ఎప్పుడు నీ గురించి నువ్వు డబ్బా కొట్టుకోవడమేనా?
ఏంటి నవ్వు అప్పుకుంటున్నావా?
చెప్తా చెప్తా మీ ఇద్దరి సంగతి చెప్తా ఉండండి.
ఏమే, నీకు రాంబాబుని చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ఏంటి నా పేరు అనిపిస్తుంది?
Allare Allari.